హాయ్ అండి, నమస్తే. నేను మీ Kamakshi. Welcome back to Kamakshi channel. ఈరోజు మా ఛానల్లో కృష్ణాష్టమి సందర్భంగా మూడు రకాల నైవేద్యాల రెసిపీస్ని నేను ప్రిపేర్ చేసి చూపిపోతున్నానండి. ముందుగా ఇక్కడ మనము అటుకుల పొంగల్ని ఎలా తయారు చేసుకోవాలనేది చూసేద్దాం. దానికోసం స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్స్ నెయ్యిని యాడ్ చేసుకోవాలి. నెయ్యి బాగా కరిగిన తర్వాత ఇందులోకి కొన్ని డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేయాలి. ఇక నేను కాజు, కిస్మిస్, అదేవిధంగా కొన్ని కలోంజీలని యాడ్ చేస్తున్నాను. తర్వాత ఇందులోకి 2 ఇలాచీలని యాడ్ చేస్తున్నాను. ఇవన్నీ కాస్త వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఈ విధంగా ప్లేట్లోకి తీసుకున్న తర్వాత ఫ్లేమ్ అనేది లో పెట్టేసుకొని ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు అటుకులని యాడ్ చేసుకోవాలి. ఫ్లేమ్ అనేది అడ్జస్ట్ చేసుకుంటూ ఈ అటుకులని వేయించుకోవాలి. ఇలా కాస్త పచ్చి వాసన పోయేలాగా అటుకులని వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం కొన్ని పూల్ మఖానాన్ని కూడా యాడ్ చేసుకుందాము. ఇక్కడ నేను కొన్ని పూల్ మఖానాన్ని యాడ్ చేస్తున్నానండి. ఒక స్పూన్ నెయ్యిని కూడా యాడ్ చేసుకొని వీటిని బాగా వేయించుకోవాలి. ఇలా ఇవన్నీ చక్కగా వేగిపోయిన తర్వాత ఇప్పుడు మనం ముందుగానే కాచి చల్లార్చిన పాలని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. పాలని యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకొని ఇవన్నీ బాగా మెత్తగా ఉడికేలాగా మనము బాయిల్ చేసుకోవాలి. ఇప్పుడు స్వీట్నెస్కి తగ్గట్టు షుగర్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. మీకు షుగర్ నచ్చకపోతే ఈ ప్లేస్లో మీరు బెల్లంనైనా పటికనైనా యూస్ చేయొచ్చు. ఇప్పుడు షుగర్ని యాడ్ చేసుకున్నాం కదా, ఒకసారి ఇందులోకి బాగా కలిపి వీటిల్ని చక్కగా ఉడికేటట్టుగా మనము ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కంప్లీట్గా మిల్క్తోనే కాకుండా కొంచెం వాటర్ని కూడా యాడ్ చేసుకొని మనం దీన్ని బాగా ఉడికించాలి. నేను ఇక్కడ ఒక చిన్న గ్లాస్ వాటర్ని యాడ్ చేశానండి. యాడ్ చేసి ఒకసారి బాగా ఇదంతా ఉడికేటట్టుగా మూత పెట్టేసి ఒక 5 నిమిషాల పాటు చక్కగా ఉడికించుకోవాలి. సో ఒక 2-3 మినిట్స్ తర్వాత మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండండి. సో ఈ విధంగా వచ్చిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసి ఉడికిందో లేదో ఒకసారి చెక్ చేసుకొని, ఉడకకపోతే ఇంకా 2-3 నిమిషాల పాటు ఇవి బాగా మెత్తగా సాఫ్ట్గా వచ్చేటట్టుగా ఉడికించాలి. ఈ విధంగా మూత పెట్టేసి ఉడికించిన తర్వాత చూడండి, చక్కగా ఇవన్నీ పూల్ మకానాన్ని బాగా మెత్తపడిపోయాయి. ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని ఇందులోకి యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. సో చూసారు కదా, ఈ కన్సిస్టెన్సీలో కనుక మనం ప్రిపేర్ చేస్తున్నట్లయితే మనం పెట్టే టైంకి పొంగల్లాగా రెడీ అవుతుంది. అదే మీరు దగ్గరకు వచ్చిన తర్వాత కనుక తీసినట్లయితే మరీ గట్టిగా అయిపోతుంది.
సో ఈ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత స్టవ్ ఆపేసి దీన్ని దేవుడికి నివేదన చేయడమే, అంతే అండి. కృష్ణాష్టమి రోజు మీరు కూడా ఈ అటుకుల పొంగల్ని ప్రిపేర్ చేసి మీకు ఈ రెసిపీ ఎలా వచ్చిందనేది నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. ఈ రెసిపీ నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. ఇప్పుడు మన రెండవ నైవేద్యం రెసిపీ ఏంటో చూసేద్దాం. ఇప్పుడు మన రెండవ నైవేద్యం రెసిపీ ఏంటంటే కోవా స్వీట్ అండి. ఈ పాలకోవా స్వీట్ని ఇంట్లోనే ఈజీగా కృష్ణాష్టమి థీమ్లో మనం ప్రిపేర్ చేసుకోబోతున్నాము. కృష్ణుడికి నైవేద్యంగా కోవా స్వీట్స్ అనేవి ఎక్కువగా ప్రిఫర్ చేస్తూ ఉంటారండి. సో ఇన్స్టెంట్గా మనము ఇంట్లోనే స్వీట్ షాప్ స్టైల్లో కోవా స్వీట్స్ని ఎలా తయారు చేసుకోవాలనేది ఇప్పుడు వీడియోలో మనం చూడబోతున్నాము. ఇప్పుడు వీటిని ఎలా తయారు చేసుకోవాలనేది చూసేద్దాం. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని 2 కప్స్ మిల్క్ పౌడర్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. 2 కప్స్ మిల్క్ పౌడర్ని యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి వచ్చేసి మనము షుగర్ని యాడ్ చేసుకోవాలి. మీ స్వీట్నెస్కి తగ్గట్టుగా షుగర్ని ఇందులోకి యాడ్ చేసుకోండి. షుగర్ని మీరు పౌడర్ చేసుకొనైనా తీసుకోవచ్చు, లేదంటే ఈ విధంగా డైరెక్ట్గా వేసుకొనైనా కాసేపు నానబెట్టి పిండిని అప్పుడైనా మీరు స్వీట్స్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి పాలని యాడ్ చేసుకోవాలి. పాలని యాడ్ చేసుకొని ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. అవసరమైతే కొంచెం కొంచెం పాలని యాడ్ చేసుకుంటూ దీన్ని మనం డఫ్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఫస్ట్ ఎంత సరిపోతాయని చెక్ చేసుకొని, ఒకవేళ సరిపోకపోతే కొంచెం మిల్క్ని యాడ్ చేసుకొని దీన్ని మనం డఫ్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. సో చూడండి, ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకుంటే డఫ్ లాగా మనకైతే రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు కొంచెం పాలని ఒక్క స్పూన్ యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసి ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకొని మీకు నచ్చిన డిజైన్స్తో దీన్ని మనం స్వీట్స్ లాగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఒకవేళ మీరు దీన్ని బిళ్ళల్లాగా ప్రిపేర్ చేయాలనుకోండి, ఈ విధంగానే మనము కోవా బిళ్ళల్లాగా రెడీ చేసేసుకోవచ్చు. ఇలా రౌండ్గా షేప్ లాగా ప్రిపేర్ చేసుకొని, లేదంటే ఏదైనా డిజైన్స్ కావాలి అని అనుకుంటే యాపిల్ డిజైన్స్తోనో లేకపోతే మ్యాంగో డిజైన్స్తోనో పైనాపిల్ స్ట్రాబెర్రీ డిజైన్స్తో కావాలనుకుంటే దాన్ని మీకు నచ్చిన షేప్లో ఈ విధంగా డిజైన్ చేసుకోవచ్చు. ఇక్కడైతే నేను సింపుల్గా యాపిల్ డిజైన్ని చేసేస్తున్నానండి. ఈ విధంగా చేసి వేలుతో ఈ విధంగా ప్రెస్ చేసి దీనిపైన లవంగాన్ని ఈ విధంగా మనం పెట్టేసుకుంటే సరిపోతుంది. సో చూసారు కదా, పర్ఫెక్ట్ యాపిల్ షేప్ అనేది వచ్చేసింది. మీ ఇష్టం అండి, దీనిపైన కలర్ యాపిల్ కలర్స్ అయినా వేసేసుకోవచ్చు. లేదంటే ఇప్పుడు నేను కృష్ణాష్టమి థీమ్ కాబట్టి నేను దానికి తగ్గట్టుగా కృష్ణాష్టమి థీమ్తో డిజైన్స్ అనేది చేసేస్తున్నాను. సో ఇదన్నమాట. మీకు ఒకవేళ కాస్త డ్రై అయినట్లు అనిపిస్తే కొంచెం పాలని వేసి ఈ విధంగా షేప్ లాగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు.
సో చూడండి, చాలా పర్ఫెక్ట్గా ఇంట్లోనే మనం ప్రిపేర్ చేసేసుకోవచ్చు కదా. సో పిండి మొత్తం నేను ఈ విధంగా యాపిల్ డిజైన్స్తో ప్రిపేర్ చేసేసుకున్నాను. వీటిలన్నిటినీ ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. సో చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో. సో మీకు నచ్చిన కలర్స్తో దీన్ని డెకరేట్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ కృష్ణాష్టమి థీమ్ కాబట్టి నేను అది డిజైన్ చేసి మీకు చూపిస్తాను ఎలా చేశాను అనేది. సో ఈ విధంగా డిజైన్ చేసేసుకున్నానండి. నెమలి కన్నులాగా ఇక్కడ డిజైన్ చేసేసుకున్నాను. సో అంతే అండి, సెకండ్ దేవుడికి నైవేద్యంగా నేనైతే ఈ స్వీట్ని ప్రిఫర్ చేశాను. మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అండ్ ఇది కాస్త స్వీట్ షాప్ స్టైల్లో కనపడటం కోసం కొంచెం సిల్వర్ని ఈ విధంగా అప్లై చేశాను. ఇది కంప్లీట్గా ఆప్షనల్ అండి. మీకు నచ్చితే ఇంట్లో ఉంటే అవైలబుల్ ఉంటే ఇలా అప్లై చేయండి, లేకపోతే నార్మల్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. సో ఇక్కడ గార్నిష్గా ఆకుల బదులు ఇక్కడ నేను కాస్త పిస్తాని ఈ విధంగా పెట్టేస్తున్నాను. అంతే, చూసేదానికి అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ఈ స్వీట్ రెసిపీని ట్రై చేసి చూడండి. మీకు నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. ఇప్పుడు మన థర్డ్ నైవేద్యం రెసిపీ ఏంటో చూసేద్దాం. ఇప్పుడు కృష్ణాష్టమి మూడవ నైవేద్యం రెసిపీ ఏంటంటే హృదక్ బర్ఫీ అండి. హృదక్ అంటే అటుకులు అని అర్థం. సంస్కృతంలో అటుకులని హృదక్ అని అంటారు. మనం ఈ స్వీట్స్ని ప్రిపేర్ చేసి దేవుడికి నైవేద్యంగా పెడుతూ ఉంటాము. అప్పుడు నైవేద్యంగా పెడుతున్నప్పుడు మీరు ఖచ్చితంగా దీన్ని సంస్కృతం భాషలోనే చెప్పాలి కాబట్టి మీకు అందరికీ తెలియడం కోసం నేను ఇది హృదక్ బర్ఫీ అని పేరు పెట్టాను. సో ఇది ఎలా తయారు చేసుకోవాలనేది ఇప్పుడు వీడియోలో మనం చూసేద్దాం. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి అటుకులని తీసుకోవాలి. క్వాంటిటీ అనేది మీ ఇష్టం అండి. నేనైతే ఒక కప్పు అటుకులను తీసుకున్నాను. ఈ విధంగా మెత్తగా పౌడర్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని తర్వాత ఇందులోకి 2 టేబుల్ స్పూన్స్ నెయ్యిని యాడ్ చేసుకోవాలి. నెయ్యి బాగా మెల్ట్ అయిన తర్వాత ఇప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పౌడర్ని ఇందులోకి యాడ్ చేయాలి. పౌడర్ యాడ్ చేసేటప్పుడు ఫ్లేమ్ అనేది లోలో పెట్టుకొని యాడ్ చేసుకోవాలి. తర్వాత దీన్ని కాస్త బాగా వేగనివ్వాలి. చాలా జాగ్రత్తగా దీన్ని మనం వేపుకోవాలి. తర్వాత ఇందులోకి నేను బెల్లం పౌడర్ని యాడ్ చేస్తున్నాను. ఇక్కడ నేను తీసుకుంది ఆర్గానికే కాబట్టి ఇందులో ఎలాంటి నలకలు ఉండవండి. అదేవిధంగా ఒక కప్పు కొబ్బరిని కూడా, అంటే డెసికేటెడ్ కోకోనట్ని కూడా యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసి లైట్గా కొంచెం కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని ఈ విధంగా మిక్స్ చేసుకుంటున్నాను. మీరు బెల్లం పౌడర్ ప్లేస్లో బెల్లాన్ని మెల్ట్ చేసుకొని వడై కట్టుకొని ఇందులోకి యాడ్ చేసుకోవచ్చు. ఇలా వేసుకొని కొంచెం నెయ్యిని కూడా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి.
ఇప్పుడు ఇందులోకి నేను ఇలాచీ పౌడర్కి బదులుగా ఇలాచీ ఎసెన్స్ని యాడ్ చేస్తున్నానండి. తర్వాత ఇందులోకి కొంచెం మిల్క్ని యాడ్ చేస్తున్నాను. ఎక్కువ ఏం కాదండి, కొంచెం టేస్ట్ కోసం కొంచెం మిల్క్ని యాడ్ చేసుకుంటున్నాను. యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. అంత లో ఫ్లేమ్ మీదనే ఈ ప్రాసెస్ మొత్తం చేయాలి మీరు. తర్వాత ఇందులోకి కొంచెం కొంచెం వాటర్ని పోసుకుంటూ ఉండలు లేకుండా సాఫ్ట్గా రెడీ చేసుకోవాలి. దీనికి పాకమేం అవసరం లేదండి, ఇది అంతా దగ్గర పడితే సరిపోతుంది. సో అందుకని చూసుకుంటూ చూసుకుంటూ వాటర్ అనేది ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇలా అంతా బాగా కలిసేటట్టుగా వాటర్ హెల్ప్తో కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా కంప్లీట్గా దగ్గర పడిన తర్వాత ఇది బాల్ లాగా ఫామ్ అయిన తర్వాత ఈ స్వీట్ని నెయ్యి అప్లై చేసిన ట్రేలోకి యాడ్ చేసేసుకొని ఈ విధంగా స్పాచులా హెల్ప్తో నీట్గా ఈ విధంగా స్ప్రెడ్ చేసేసుకోవాలి. ఇది ఒక 15 మినిట్స్ తర్వాత ఈ విధంగా అయిపోతుందండి గట్టిగా. అప్పుడు ఇలా పీసెస్ లాగా కట్ చేసేసుకొని దేవుడికి నైవేద్యం పెట్టడమే. సో చూసారు కదా ఎంత బాగుందో, బెల్లం టేస్ట్తో చాలా చాలా బాగుందండి. ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. సో ఎప్పుడు రెగ్యులర్గా చేసేవి కాకుండా ఇలా కూడా ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. అండ్ ఇది కాస్త స్వీట్ షాప్ స్టైల్లో ఉండడం కోసం నేనైతే ఇక్కడ కొంచెం సిల్వర్ని ఈ విధంగా అప్లై చేశాను. అండ్ గార్నిష్గా దీనిపైన కొన్ని జీడిపప్పులను పెట్టేసి పిస్తా పప్పులను పెట్టి గార్నిష్ చేశాను. సో లుక్ వైజ్గా చాలా బాగుంది అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంది కదా. సో మీరు కూడా అటుకులతో ఈ విధంగా బర్ఫీ ప్రిపేర్ చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ కృష్ణాష్టమి సందర్భంగా నేను చూపించిన 3 నైవేద్యాల రెసిపీస్ని ప్రిపేర్ చేసి మీకు ఎలా వచ్చిందనేది నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. ఈ రెసిపీస్ నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. నెక్స్ట్ మరిన్ని మంచి మంచి వీడియోస్తో రెసిపీస్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్ అండి, టేక్ కేర్.